రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి ప్రస్తుతానికి తొమ్మిదవ తేదీ ఒకటవ నెల రెండు వేల ఇరవై ఆరు జరుగుతున్నటువంటి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంతనైతే ప్రస్తుతం మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది. మరి ప్రతి వారంలానే పూర్తి వివరాలకు వెళదాం ఫ్రెండ్స్. మరి కొత్త వాళ్ళకి అట్లా మన ఛానల్ చూసినట్లయితే మరి ఈ వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి మనమైతే ఈరోజు ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. నమస్తే, మీ పేరునా?
నమస్తేనా. కృష్ణ.
ఎన్ని జతలు వచ్చినాయినా?
మావి ఎనిమిది జతలు చాను.
ఎనిమిది జతలే వచ్చినాయి. అన్ని దేశ పెద్దలే.
అన్ని దేశ పెద్దలు.
పళ్ళు వరుసల్లో కూడా ఉన్నాయా?
నాలుగు పళ్ళు, ఆరు పళ్ళు.
నాలుగు పళ్ళు, ఆరు పళ్ళు.
ఆరు పళ్ళు.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
అలసంద గుత్తి గ్రామం.
అలసంతగుత్తి వాసేసులు, మన ఆదోని మండలం, కర్నూలు జిల్లా. కనిపిస్తున్నా కానీ ఈ కాడ ఏం రేట్ ఏం చెప్పారు?
ఇవేనా? ఒకటి అరవై ఐదనా?
One lakh sixty five thousand, లక్ష అరవై ఐదు వేలుగా చెప్తున్నారు.
నాలుగు పళ్ళు.
రెండు నాలుగు పళ్ళలో ఉన్నాయి. సేద్యానికి అన్నిటికీ గ్యారంటీనా?
అన్ని గ్యారెంటీ అన్న.
రైట్. మీ నెంబర్ చెప్పండి.
అన్ని పొడిచి అన్నిటి గ్యారెంటీ ఇస్తా.
మీ నెంబర్ చెప్పండి.
డెబ్బై పదమూడు సున్నా నాలుగు ముప్పై రెండు నలభై ఆరు.
డెబ్బై పదమూడు సున్నా నాలుగు ముప్పై రెండు నలభై ఆరు. ఏ జత నచ్చినా మీకు కాంటాక్ట్ చేయొచ్చు. రైట్. ఇవేం చెప్పినారు?
ఒకటి తొంభై.
వన్ లాక్ నైంటీ థౌసండ్, లక్ష తొంభై వేలుగా చెప్తున్నారు.
ఆరు పళ్ళు.
రెండు కూడా ఆరు పళ్ళ వరుసలో ఉన్నాయట.
ఇంకా టిఫిన్ చేసే దాంట్లోనే ఉండవా?
ఏ టెంపు కట్టేసిపోతామని చెప్పు.
కాదు, ఇంకా టిఫిన్ చేసే దాంట్లోనే ఉండవా అంటే
ఈ జత, ఈ జతతో పాటు ఈ జత కూడా ఉన్నాయి. గడం పక్క దూడ బాగుంది. ఇవి
ఆరు నాలుగు ఆరు పళ్ళు ఒకటి తొంభై ఐదు.
ఒకటి నాలుగు పళ్ళు, ఒకటి ఆరు పళ్ళనే ఉన్నాయి. రేట్ ఏం చెప్పారు ఇక్కడ? One lakh ninety five thousand, లక్ష తొంభై ఐదు వేలు చెప్తున్నారు. రైట్, మంచి పెట్ట. నాలుగు జతలతో పాటు
తగిలేని ఇట్లా ఇటు పట్టుకో.
కాడే
పోడు ఆరు నాలుగు బళ్ళు, నాలుగు నాలుగు బళ్ళు.
నాలుగు పళ్ళు. రేటు అవసరం one lakh sixty five thousand, లక్ష అరవై ఐదు వేలు చెప్తున్నారు.
ఇవి ఒకటి అరవై ఐదు చెప్తాను.
హే హరే హరే.
రైట్. కాడివే రెండు ఆరు పళ్ళు ఉన్నాయి.
ఆరు ఆరు బోళ్ళన్న.
రేట్ ఏం చెప్పారు?
ఒకటి అరవై ఐదు చెప్తుంది.
One lakh sixty five thousand, లక్ష అరవై ఐదు వేలు. మొత్తానికి ఈ వారం ఏడు జతలు అంటారు.
ఏడు జతలు ఉండవు.
రైట్
ఏం చెప్పారా నువ్వే? ఒకటి డెబ్బై ఐదు చెప్పామన్నా.
కదా. ఏమప్పా మొత్తం ఇవేనా? ఇవి మూడు జతలు, ఒకటి సింగిల్, రెండు కనిపిస్తున్నాయి.
మొత్తం మన
ఈ జతనా ఇవి?
ఈ రెండు జత ఏమంటే ఈ రెండు ఇస్తాం, ఈ రెండు కావాలంటే ఈ రెండు ఇస్తాం.
ఏవి నచ్చినా నేరుగా మాట్లాడచ్చు. ఈ రెండు కాడిపోయిన రేట్ ఏం చెప్పారు?
మరి ఒకటి అరవై ఐదు చెప్పినాము ఈ రెండు.
One lakh sixty five thousand friends. మరి కాడిపోయిన రేట్ వచ్చేసి లక్ష అరవై ఐదు వేలు చెప్తున్నారు.
ఇది కట్టి చూపిస్తాము.
కట్టి నీకు నచ్చితే తీసుకో, కట్టినాక.
అంతే అంటారా?
అంతే ఇంకా.
ఊరు కట్టుకొస్తే కట్టి చూసి బేరాలు మాట్లాడచ్చు.
కట్టి చూపించి బేరం మాట్లాడమను.
రైట్. సింగిల్ ఏది పై రేట్ ఏం చెప్పారు?
తొంభై చెప్పినాము.
నైంటీ ఫైవ్ తొంభైయా? నైంటీ థౌజండ్గా చెప్తున్నారు మరి తొంభై వేలు. పళ్ళు వరుసలు ఉన్నాయి ఇవి రెండు జతలు కూడా
నాలుగు నాలుగు పళ్ళతో. అవి ఇంకా పళ్ళు వేయలేదు అవి.
పాల పళ్ళ వరుసల్లో ఉన్నాయి. దేశీయ పేరు ఫ్రెండ్స్. మరి ఎడంపక్క కాడి రెండు కూడా పాల పళ్ళలో ఉన్నాయట. ప్రస్తుతానికి నాలుగు పళ్ళ వరుస ఉన్నాయట. ఈ పులువు ఏం చెప్పిన rate?
Rate అని చెప్పినాము.
ఒకటి ముప్పై ఐదు.
One lakh thirty five thousand, లక్ష ముప్పై ఐదు వేలు చెప్తున్నారు. పాల పళ్ళు నైంటీ ఫైవ్ థౌసండ్, తొంభై ఐదు వేలు చెప్తున్నారు.
తొంభై ఐదు.
ఏ జత నుంచి నేరుగా మాట్లాడచ్చు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నాగలాపురం.
నెంబర్ చెప్పండి.
ఎనభై మూడు పదిహేడు యాభై ఏడు అరవై నాలుగు ఎనభై తొమ్మిది.
ఎనభై మూడు పదిహేడు యాభై ఏడు అరవై నాలుగు లాస్ట్ ఎనభై తొమ్మిది. రైట్. ప్రస్తుతానికి రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి.
వీడియో తీస్తావా?
నా పళ్ళు ఉన్నాయా కాడే?
కడబొల్లనా?
కడుపుళ్ళు ఉన్నాయి రెండు. రేట్ ఏం చెప్పారు?
ఒక లక్ష నలభై ఎనిమిది చెప్పాను.
One lakh forty eight thousand, లక్ష నలభై ఎనిమిది చెప్తున్నారు. నెంబర్ చెప్పండి మీది.
Six three double zero five three double eight five eight
Six three double zero five three double eight five eight. Kammaldinne వాసస్సులు ప్రస్తుతానికి పితికడూరు మండలం, కర్నూలు జిల్లా. సీమకాడే మన ఆదం సంతనే సీమకా పొల్లు ఉన్నాయా ఇక్కడే?
నాలుగు నాలుగు
రెండు నాలుగు పళ్ళు ఉన్నాయి. రేట్ ఏం చెప్పారు ఇక్కడ?
ఒక లక్ష అరవై చెప్పినాము.
ఒకటి అరవై, ముప్పై పైన ఇచ్చేది అటు ఇటు మామూలుగా కనిపిస్తున్నాయి.
ముప్పై పైన వస్తే ఇచ్చేది. అటు ఇటు.
రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి. ఇస్తే మాట్లాడేది మరి ఇంకా గలం కట్టు డబ్బులు కొట్టు అంతే కదా.
రెండు చేతులు ముప్పై పైన తీసాడు.
ఏ ఈ జతగా అంతేనా?
ఓ మరి పొల్లు ఆర్ఆర్ పొల్ల రెండు.
పళ్ళు ఉన్నాయి ఇవి? ఆరు పళ్ళు, రెండు ఆరు పళ్ళు ఉన్నాయి.
పట్టుకో మరి ఏమి చూడండి ముందుకే.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు? కప్పటి నాగలాపురం వాసస్సులు, ఆదోని మండలం, కర్నూలు. తొంభై ఎనిమిది నలభై ఎనిమిది పదమూడు సున్నా ఎనిమిది సున్నా రెండు. రైట్. వెనుక భాగాలు కూడా ఈ విధంగా ఉన్నాయి. నా రెండు పాల పళ్ళు ఉన్నాయా ఫ్రెండ్స్?
వేసినవి రెండు పాల పల్లె.
మరి కనిపిస్తున్న పాల పళ్ళ వరుసలో సైజుల విషయానికి వస్తే ఈ విధంగా ఉన్నాయి. రేట్ ఏం చెప్పినారు?
ఒకటి నలభై ఐదు.
One lakh forty five thousand, లక్ష నలభై ఐదు వేలు చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
గోనబాబి.
గోనబాయ్ ఆస్పత్రి దగ్గర కదా?
చివరి దగ్గర.
రైట్. అదే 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 నెంబర్ చెప్పండి మీది.
తొంభై ఒకటి రెండు సున్నాలు ఎనభై తొమ్మిది డబల్ ఏడు ముప్పై తొమ్మిది.
తొంభై ఒకటి రెండు సున్నాలు ఎనభై తొమ్మిది డబుల్ ఏడు ముప్పై తొమ్మిది. ఒక్క జతేనా ఈ వారమా?
ఓ ఇది ఒక చేతాను గ్యారంటీ గ్యారంటీ.
రైట్. సేద్యానికైతే ఈ విధంగా ఉన్నాయి. సేల్ అయిపోయినట్టున్న దూడలు. ఈ విధంగా ఉన్నాయి కదా. ఏమప్పా హీరో, మీవేనా ఇవి? ఏమైనా పళ్ళు ఉన్నాయా? ఎన్ని పళ్ళు?
కడమలుపులో
కడుమూలు పళ్ళు ఉన్నాయి. కాడి రేట్గా నేను చెప్పారు ఇక్కడ ఒకటి ఎనభై, one lakh eighty thousand price. మరి లక్ష ఎనభై వేలుగా చెప్తున్నారు. ప్రస్తుతం రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి. బాపోతున్నాయా గెలాలో? మేత నీళ్ళు బాగా తింటున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు? తంగర్దాన్ వాసేసులు, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. ఏనా ఈ రెండు జతలు కూడా ఉన్నాయా?
మూడు జతలు,
మొత్తానికి అదే మొత్తానికి మూడు జతలు. పళ్ళు ఉన్నాయా కాడివే?
రెండు రెండు బళ్ళు.
రెండు రెండు పళ్ళు ఉన్నాయి. రేట్ ఏం చెప్పారు?
ఇది ఒకటి కడలో, ఇది ఆరు బళ్ళు.
అవునా? ఇవి ఏం చెప్తున్నారన్నా rate?
ఒకటి పది.
One lakh ten thousand, లక్ష పదివేలు చెప్తున్నారు. తంగర్దాన్ వాసేసులు మనకు తెలిసిన విషయమే. ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పండి.
ఎనభై తొమ్మిది డెబ్బై ఎనిమిది ఎనభై రెండు డబల్ జీరో నలభై రెండు.
ఎనభై తొమ్మిది డెబ్బై ఎనిమిది ఎనభై రెండు డబల్ జీరో లాస్ట్ నలభై రెండు. రైట్. ఏం బా కలాం, ఎన్ని జతలు వచ్చినాయి?
చెప్పనా?
ఎన్ని ఇచ్చేసినారు?
ఎనిమిది జతలు,
ఎనిమిది జతలే వచ్చినాయి. పోయినాయా?
నాలుగు ఐదు జతలు పోయినాయి,
ఐదు జతలు పోయినాయి. ప్రస్తుతానికి ఒక కాడి సింగిల్ నాలుగు జతలు ఉన్నాయా?
ఇంకా నాలుగు జతలు ఉన్నాయి.
రైట్. కనిపిస్తున్నాయి కదా దేశీయ పేరు సీమ కాడి రెండు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి ఏమైనా పళ్ళు ఉన్నాయా ఇవి?
నాలుగు నాలుగు ఒకటి ముప్పై ఐదు.
నాలుగు పళ్ళు. రేట్ ఏం చెప్పినారు ఇక్కడ? One lakh thirty five thousand, లక్ష ముప్పై ఐదు వేలు చెప్తున్నారు. ఈ కాడితో పాటు ఇక్కడనే ఒక్కటే కనిపిస్తుంది కదా, ఆరు పళ్ళు ఉంది.
ఆరు ఆరు బళ్ళ
రేట్ ఏం చెప్పినారనా?
అరవై ఐదు.
సిక్స్టీ ఫైవ్ థౌజండ్, అరవై ఐదు వేలు ఎద్దుపై రేట్ చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
అంతా కూడా
సంతేకొల్లూరు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. కాళందేనా?
నాదే.
నెంబర్ చెప్పండి మీది.
Six three zero five zero four one six five eight
Six three zero five zero four one six. నమస్తేనా?
five eight.
Five eight. Right.
ఇంటికాడ ఉన్నారు చేతులు
ఉన్నాయా? ఇచ్చేవేనా ఇక్కడ?
ఇచ్చేవి చూపిస్తాను.
గెలం కట్టు డబ్బులు కొట్టు అన్నట్లుంటుంది మరి.
బండికైనా కట్టుకో, గడం కన్నా కట్టుకో.
అది ఏ రేట్లు ఉన్నవి చెప్పగలరా?
ఏ ఒకటి యాభై ఐదు.
ఒకటి యాభై. రైతులు ఏమైనా ఫోటోలు వాట్సాప్లో చేయగలరా? ఫోన్ చేస్తే. రైట్, మంచి మాట.
ನೋಡಿರ್ತಾನ, అవుటర్ ನೋಡಿರ್ತಾನ ಅವಂದೇ
ఇప్పుడేనా వచ్చింది? అవునా.
నా నమస్తే, ఏం చెప్తున్నారు కాడి రేటు?
నమస్తే. ఒకటి డెబ్బై చెప్పినామా?
వన్ లాక్ సెవెంటీ థౌసండ్, లక్ష డెబ్బై వేలు చెప్తున్నారు. మరి ప్రస్తుతానికి రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి. మన చిన్నహరివాణం వాసేసులు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. పళ్ళు ఉన్నాయా ఇవి?
ఆర్ఆర్ బళ్ళు ఉన్నాయన్నా.
రెండు ఆరు పళ్ళు ఉన్నాయి. భరోసా బాగున్నాయా?
భరోసా బాగున్నాయి.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
చిన్నారు మన
చిన్నహరివాణమే కదా. నెంబర్ చెప్పండి మీరు.
Eight four triple nine zero seven double five seven.
Eight four triple nine zero seven double five seven. ఒక జతేనా?
ఒక జత పోయినాయి.
పోయినా ఇక్కడే. రైట్, లక్ష యాభై వేలకు ఒక జత ఇచ్చేసినారట. ప్రస్తుతానికి ఒక జత ఉన్నాయి. ఓకేనా ఫ్రెండ్స్? మరి ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే మంచి రద్దీ ఉందన్నమాట. ఎద్దు సొమ్ము బాగా కలిసింది ప్రస్తుతానికి. సైజుల విషయానికి వస్తే అన్నీ మన దేశీ పెద్దలే. ఎద్దు విషయానికి వస్తే మార్కెట్ అయితే బాగా కలిసిందనే చెప్పుకోవచ్చు. ఏమైనా పుళ్ళు ఉన్నాయా కాడి? రెండు నాలుగు పుళ్ళు ఉన్నాయి. రేట్ ఏం చెప్పారు?
ఒకటి ఇరవై ఐదు.
One lakh twenty five thousand, లక్ష ఇరవై ఐదు వేలు చెప్తున్నారు. పళ్ళ వరుసలో ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? బినిగేరా ఆస్పరి దగ్గర.
డెబ్బై ఆరు డెబ్బై రెండు సున్నా ఏడు యాభై ఆరు
డెబ్బై ఆరు డెబ్బై రెండు సున్నా ఏడు యాభై ఆరు లాస్ట్ ఇరవై మూడు. ఇవి వన్ లాక్ ట్వంటీ థౌసండ్, లక్ష ఇరవై వేలు చెప్తున్నారు.
ఒకటి ఇరవై. బందోబస్తు.
రైట్, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మంది కర్ణాటక నాగరాళ.
నాగరాడ వాసేసారు, కర్ణాటక. తొంభై ఏడు జీరో ఒకటి అరవై రెండు పదహారు లాస్ట్ పైన పై.
జీరో ఒకటి అరవై రెండు పదహారు ఎనభై ఐదు.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా ప్రస్తుతానికి సేల్ అయిపోయాయి అనుకుంటా, అన్నీ అమ్ముడుపోయాయి, కట్టేసి వెళ్ళారు. జబర్దస్త్ తీద్దామా? దాంట్లో ఏముంది? ఇప్పుడే తీద్దామా? ఒంగోలు కార్డు కనిపిస్తుంది. ప్రస్తుతానికి మంచి కలర్లో ఉంది పుల్ల వరుసలో. మీద అబ్బాయి ఇది నమస్తేనా?
మాదే.
ఒకటే ఉందా పళ్ళు?
ఒకటే. ఒక హోల్ వేసేది.
ఒక పాల పళ్ళ నుంచి ఒకటి రాలిపింది. రేట్ ఏం చెప్పారు ఇక్కడ?
డెబ్బై.
సెవెంటీ థౌసండ్ ప్రైస్. మరి డెబ్బై వేలుగా కోడిపైన రేట్ చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ముచ్చిగిరి.
ముచ్చిగిరి, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. యా పక్క వస్తే గెలంకి ఇది గ్యారంటీనా?
భూపక్క. Guarantee.
సేపక్క రైట్ సైడ్ వెళ్తుందట. నెంబర్ చెప్పు మీది.
Nine nine
Nine nine
four nine అరవై నాలుగు తొంభై ఏడు తొంభై.
four nine అరవై నాలుగు తొంభై ఏడు తొంభై. రైట్ ఫ్రెండ్స్, మరి నిమ్మలంగానే రైతు సోదరులు పిల్లోడు చెప్పాడు కదా, నాలుగు నెంబర్లు ఇంగ్లీషులో, ఆరు నెంబర్ తెలుగులో. రైతు సోదరులు నిదానంగానే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. అయ్యి పడిపోయా.
నా పెడదాం కదా, అంటే ఉంది ఒక్కటే ఉందా ఇది?
ఒకటి జతిపోయింది,
ఏడో పొల్ ఇక్కడే పైన జత ప్రసంగం ఒకటి ఉంది.
ఒకటి ఉంది.
రేట్ కానీ ఏం చెప్పారు ఇక్కడ?
యాభై ఐదు చెప్పామన్నా.
ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ ప్లస్ మరి యాభై ఐదు వేలు ఎద్దుపై రేట్ చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మంత్రికి
మంత్రికి ఆదం దగ్గర, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. సేద్యానికి ఏ పక్క వస్తుంది?
కడపండు సన్నగా ఉంది. రెండు పక్కలు ఎక్కడైనా కట్టు.
రెండు పక్కలు ఎక్కడైనా కట్టుకో వస్తుంది సేద్యానికి.
సరే సన్నగా.
కడపళ్ళు చిన్నగా ఉంది. నెంబర్ చెప్పండి మీది.
ఎనభై ఒకటి ఎనభై నాలుగు మూడు ఎనిమిదిలో యాభై మూడు లాస్ట్ నాలుగు.
ఎనభై ఒకటి ఎనభై నాలుగు మూడు ఎనిమిదిలు యాభై మూడు లాస్ట్ నాలుగు. రైట్. ఆల్మోస్ట్ ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా కిలా పేరు కనిపిస్తున్నా మనకు. రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి. కిలారి సేదపు కాడి మీవేనా కాడివి?
మావనా ఒక లక్ష నలభై వేలనా?
ఏం చెప్పినారు నా కాడి రేటు? One lakh forty thousand price మరి లక్ష నలభై వేలుగా చెప్తున్నారు. వాళ్ళు కలిపినాయి కదా. ఎక్కడి నుంచి వచ్చారు?
లక్ష మరేనా?
లక్ష్మీవారి వాసేస్తులు, మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి.
అరవై మూడు సున్నా తొమ్మిది ముప్పై తొమ్మిది ముప్పై నాలుగు తొంభై మూడు.
అరవై మూడు సున్నా తొమ్మిది ముప్పై తొమ్మిది ముప్పై నాలుగు తొంభై. బాబోతున్నాయా గెలాలో? ఏ రాజు అంతే అన్నీ ఏ ఒక్కటే ఉందా ఇది?
అవన్న ఒకటి డెబ్బై రెండు.
ఏం చెప్పిన రేట్ కాను? సెవెంటీ టూ థౌసండ్ ప్రైస్ మరి డెబ్బై రెండు వేలు ఎత్తుపై రేట్ చెప్తున్నారు. గెలానికి ఏ పక్క వస్తుంది?
రెండు పక్కల గ్యారెంటీ.
గ్యారెంటీనా? ఎక్కడి నుంచి వచ్చారు?
ఈ ఊరు లేడు కానీ కడివెళ్ళ.
అదే మీ ఊరు ఎక్కడప్పా? కడవిలో వాసేసి, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. రైట్.
గ్యారెంటీ. తొంభై ఒకటి అరవై ముప్పై ఐదు తొంభై మూడు తొంభై నాలుగు.
తొంభై ఒకటి అరవై ముప్పై ఐదు తొంభై మూడు లాస్ట్ తొంభై నాలుగు.
ఛానల్ పేరు ఏం పేరు?
పిన్న తల్లి తొలికి
ఆరుబళ్ళు.
రెండు కూడా ఆరుపళ్ళ వరుసలో ఉన్నటువంటి రేట్ ఏం చెప్పారు ఇక్కడ?
ఒకటి పదహైదు.
వన్ లాక్ ఫిఫ్టీన్ థౌజండ్, లక్ష పదహైదు వేలు రేట్ చెప్తున్నారు. ఈ జత పాటు వెనకది ఒకటి సింగిల్ కదనా కిలారి. ఏ ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ములుగుందం.
ములుగుందా. నెంబర్ చెప్పండి మీరు.
తొంభై ఎనిమిది
తొంభై ఎనిమిది
అరవై ఆరు పదకొండు అరవై నాలుగు ఎనభై ఏడు.
అరవై ఆరు పదకొండు అరవై నాలుగు ఎనభై ఏడు. ఫ్రెండ్స్ మనం చూసాం కదా ప్రస్తుతం ఆ కాడి కానివ్వండి, సింగిల్ ఎద్దు కానివ్వండి, ఏది నచ్చి నేరుగా మాట్లాడచ్చు. రేట్ ఏం చెప్తున్నారు? ఎద్దు రేటు సిక్స్టీ ఫైవ్ థౌజండ్, అరవై ఐదు వేలు ఎద్దు రూపాయలు రేట్ చెప్తున్నారు. గెలింకాయ పక్క వస్తుంది, రెండు పక్కలు వస్తుంది. అదే ఇప్పుడు కాంట్రాక్ట్ చేసిన కాడి సింగిల్ ఎద్దు ఈ మూడులో ఏది నచ్చింది నేరుగా మాట్లాడచ్చు. అరవైనా పైన రెండు ముప్పై పైన.
ఎంత బా? రెండు ముప్పై వేలు. ఎంత? రెండు ముప్పై పైన.
అవునా?
ఫ్రెండ్స్, మనం చూసాం కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది. ప్రస్తుతానికి ఎవరికైనా ఇజ్జత్ ఇస్తే నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకుంది. ప్రస్తుతానికి ఇంకా ఆల్మోస్ట్ అంతా అయిపోయినట్టే మరి సంత. Thanks for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.